ఫ్రెండ్స్ చూసారా, ఈ వెరైటీ కడ్డీ రకం ఇది. ఈరోజేం రాసికేసాను. అదే సింజెంటా బ్యాడ్కి రేపు వేల వేయాలనుకుంటున్నాను. పొద్దెక్కింది ఫ్రెండ్స్, కాయ ఇరిగిపోతుంది, గలగలగల అంటుంది అమ్మాయి. కాయ సైజు కూడా బాగుంది. రేట్ ఎట్లా పోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నీకు. చూశారుగా, ఇది కడ్డీ వెరైటీ. ఇది ఇంకోటి చూపిస్తాను రండి. ఇది సింజెంటా వాళ్ళది మిరియా మిరియా ట్వంటీ అని. కాయ కలర్ కానీ సైజు కానీ బాగుంది ఫ్రెండ్స్. దీని రేటు ఎలా పోతుందని నాకు కూడా తెలీదు, చూద్దాం ఫ్రెండ్స్. రేపు మంగళవారం బయటికి చిన్నూరుకి వేసుకొని పోవాలని ఉన్నాను, చూద్దాం ఏమవుతుందో. అమ్మ అప్పు చేసి సొప్పు చేసి పంట పండించుకుంటే రేట్లు లేవు ఫ్రెండ్స్. మరి ఏం చేస్తావు, గలగలగల ఉంటుంది. ఏమరా నాయనా ఇతరే ఆరిపోయేదే. చూశారా, బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇది సింజెంటా వాళ్ళది మిరియా ట్వంటీ అని ఫ్రెండ్స్. ఈ వెరైటీ ఇది మ్యానుఫ్యాక్చర్ రాణబెన్నూరు ఫ్రెండ్స్. దీనికోసం మూడు రోజులు రేపు రాత్రి పొగలు బస్సుకు పోయి తెచ్చినాను ఫ్రెండ్స్ విత్తనాలని. ఏం చేస్తా ఫ్రెండ్స్, అప్పు చేసి అప్పు చేసి విత్తనాలు తెచ్చి పంట పండించుకుంటే రేట్లు లేవు ఫ్రెండ్స్. నమ్మ ఏం చేస్తాం. చూశారు కదా ఫ్రెండ్స్, దీన్ని కూడా మండికేసి రాసుకెత్తాం ఒకటే, కాయ ఎరిగిపోతుంది పొద్దుకే ఫ్రెండ్స్. నమ్మ గలగలగల అంటారు నాయన, ఎండిపోయేదే. తో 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 గలగలగలగల అంటారు ఫ్రెండ్స్. నేను ఒక్కడే ఫ్రెండ్స్, ఎవరు లేరు. పొద్దునొచ్చి ఆయనతో రాసేసినాను. కడ్డీ డిలక్స్ బెస్ట్ అనేది అది లూజ్ విత్తనాలు తెచ్చినా ఫ్రెండ్స్, అదొక రాసి చూపించాను. కానీ ఇప్పుడు అది ఇక్కడ బళ్ళారి సైడు లూజ్ విత్తనాలు తెచ్చి నార పోసుకొని పెట్టినాను ఫ్రెండ్స్. ఇదే నేను పెట్టింది. ఇంకోసారి దొరుకుతుంది ఫ్రెండ్స్ తెంపనీకి. అంతే ఎండిపోయింది ఫ్రెండ్స్, ఇంకేం లేదు. రాసికి మండికేసుకొని ఇంకా కొంచెం మీడియం నీళ్ళు కొట్టుకొని తొక్కుకొని పోయేది ఫ్రెండ్స్ దీన్ని. నీరు నాయన కాయ కాయ సైజు కూడా బాగుంది ఫ్రెండ్స్. ఏం చేస్తారు ఫ్రెండ్స్, రేట్ లేదంటారు. ఇది ఎట్ట పోతుందని నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. మీకు ఏమన్నా రేటు దీని గురించి తెలిస్తే నాకు కామెంట్లో చేయండి ఫ్రెండ్స్. నిన్నే తెల్లగా ఏరేది అయిపోయా ఫ్రెండ్స్. ఇవన్నీ బోధలు పడినావని నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, ఎంచలేను. చూడండి, ఒక్కడే అన్నప్పుడు మనిషికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ వేయాలంటే మండికి. ఎవరన్నా ఎదురు కూలోళ్ళని పెట్టుకొని రావాలంటే దారి ఫ్రెండ్స్. ఎవరి పనులలో వాళ్ళు ఉండరు, అందరు ఫాకులు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఫాకులలో బిజీగా ఉండరు. మాకు ఎవరు దారి దొరుకుతారు దొరకరు. ముఖ్యమైనది అందరూ ఫాకులు పోయేదానికి దొరకరు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనమే ఎట్లా లెక్క వేసుకున్నాం దినామింత. కానీ ఇది కడ్డీ బెస్ట్. ఇది మచ్చకాయ తెల్లకాయ రెండు మిక్స్ ఏరినారు ఫ్రెండ్స్. సపరేట్ సపరేట్ ఏరాలంటే ఇంకా ఇది కొద్దిగా ఉంది, జిగ్గులేదు ఫ్రెండ్స్ తోడుముంది. ఇది మిరియా ట్వంటీది ఫ్రెండ్స్. ఇది కానీ మరి ఇది కానీ ఇది మచ్చకాయ ఏరారు ఫ్రెండ్స్. నేనే వద్దన్నాను, మరెందుకు కూలోళ్ళు దొరకరు ఇబ్బంది అని మా వాళ్ళకి చెప్పినాను, అందుకే వద్దని ఇది లూజ్ తెచ్చి ఒకసారి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇది తినే కాయ, దీంట్లోకి ఇది మిక్స్ చేసుకుందామని ఇంటికని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందుకనే ఇది దీంట్లో దీంట్లో కలపలేదు ఫ్రెండ్స్.
మనకు కూడా తిన్నికి కావాలి కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ లాస్ట్ ఫస్ట్ చూసింది కడ్డీ డిలక్స్ బెస్ట్ ఫ్రెండ్స్. అది అది ఎంత పోతుందని నాకు కూడా తెలియదు. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ లూజ్ విత్తనాలు తెచ్చి నార పోసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది మిరియా ట్వంటీ ఫ్రెండ్స్. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళదంట. అమ్మ నా గాచారం గాచారం ఏం ఫ్రెండ్స్, మొత్తం మూడు రోజులు జర్నీ చేసి విత్తనాలు తెచ్చుకుంటే దీన్ని దీనికి రేటే లేదంటుంటారు. కలర్ కానీ సైజు కానీ బాగుంది ఫ్రెండ్స్, కానీ రేట్ లేదంటుంటారు. ఏమో చూద్దాం ఫ్రెండ్స్. దీన్ని రేపు చిన్నూరుకి వేసుకొని పోయినప్పుడు వీడియో తీస్తాను ఫ్రెండ్స్. వీడియో మరి తీసి మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. Thank you friends నా వీడియో చూసినందుకు. నా తోటి ఫార్మర్స్కి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, ఉంటాను ఫ్రెండ్స్.